దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ క్రతువును అర్చకులు సోమవారం శాస్త్రోక్తంగా ప్రారంభించారు. కళ్యాణ క్రతువులో భాగంగా స్వామివారి కళ్యాణానికి పసుపు కొట్టుట, తలంబ్రాలు కలుపుట, తిరుమంజసం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఏప్రిల్ 9వ తేదీ నుంచి 23వ తేదీ వరకు నిర్వహించే ఈ స్వామివారి కళ్యాణ మహోత్సవం, శ్రీ స్వామివారి పట్టాభిషేక మహోత్సవాలను వీక్షించగోరే భక్తుల కోసం సెక్టార్ల టిక్కెట్లను ఎండోమెంటు శాఖ అందుబాటులోకి తీసుకొచ్చింది. కళ్యాణ మహోత్సవానికి 7,500 రూపాయలు మొదలు 2,500, 2,000, 1,000 రూపాయలు, 300, 150 రూపాయలుగా శాఖ నిర్ణయించింది. స్వామివారి పట్టాభిషేక మహోత్సవానికి 1,500 రూపాయలు, 500 రూపాయలు, 100 రూపాయలుగా నిర్ణయించింది. ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఆలయం వద్ద ప్రధాన టికెట్ల కౌంటర్, తానీషా కళ్యాణ మండపం, బ్రిడ్జి పాయింట్, ఆర్డీఓ కార్యాలయం వద్ద టికెట్ల విక్రయానికి ఏర్పాటు పూర్తి చేసింది. కళ్యాణాన్ని నేరుగా తిలకించలేని భక్తుల కోసం గోత్రనామములతో కళ్యాణం జరిపించుకొనుటకు పరోక్ష సేవల రుసుమును 500 రూపాయల నుంచి 1,116 రూపాయల వరకు నిర్ణయించారు. ఈ టికెట్లను ఆన్లైన్లో అందుబాటులో ఉంచారు. ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకున్న భక్తులు ఏప్రిల్ 1వ తేదీ నుంచి 17వ తేదీ వరకు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నేరుగా టికెట్లు పొందవచ్చని తెలిపారు. టికెట్లు బుక్ చేసుకున్న భక్తులు తమ ఒరిజినల్ గుర్తింపు కార్డులు చూపించి ఒరిజినల్ టికెట్లను నేరుగా తీసుకుపోవాలని పేర్కొన్నారు. ఈ వివరాలను ఆలయ ఈవో ఎల్ రమాదేవి వెల్లడించారు.
ఇంకా నిశ్శబ్దంగా ఉండాలి. రామనామం తప్ప వేరే వినపడకూడదు. భక్తులందరూ కూర్చోండి. నేను చెప్పేటువంటి రామనామాన్ని తస్య ఫలాని తపసానుదంతమాయాంతరాయాశ్చ లక్ష్మీః రాష్ట్రేస్మిన్ దదాతు మే శుక్లపాషాణమాన్ జ్యేష్ఠామలక్ష్మీ నాశయామ్యహం అభూతపసమ.
భ్రూణహత్యాం తరతి సర్వహత్యాం తరతి సోవిముక్తమాశ్రితో
తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ వా లక్ష్మీః ఉతోస్కరాస్మిన్ వేత్తమద్యం దదాతు మే శుక్లపాశామలాం జ్యేష్ఠామలక్ష్మీః నాశయామ్యహం అభూతపసమ.
ఇంకా నిశ్శబ్దంగా ఉండాలి. రామనామం తప్ప వేరే వినపడకూడదు. భక్తులందరూ కూర్చోండి. నేను చెప్పేటువంటి రామనామాన్ని
బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ వా లక్ష్మీః ఉతోస్కరాస్మిన్ వేత్తమద్యం దదాతు మే శుక్లపాశామలాం జ్యేష్ఠామలక్ష్మీః నాశయామ్యహం అభూతపసమ.
సత్యమశీమహి.
శ్రియం చంద్రాం
భ్రూణహత్యాం తరతి సర్వహత్యాం తరతి అపచారం తరతి సో విముక్తమాశ్రమం తరతి సో విముక్తమాశ్రితో భవతి.
శ్రీ
శ్రియం వాసయ మే కులే మాదర.
మాతా మహేశా పుత్రే గాయత్రే జగద్గుర్వే భద్రే బహుళం విశ్వభూతాగతమాకాయ సా.